ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల్లో భాగంగా రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం చెక్కపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పునరుత్పాదక శక్తి వనరులు అనే అంశంపై మండల స్థాయి వ్యాసరచన పోటీలు, చిత్రలేఖనం పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వేములవాడ రూరల్ మండలంలోని వివిధ పాఠశాలల విద్యార్థులు సుమారుగా 120 మంది పైగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వేములవాడ వివిధ పాఠశాలలు నూకలమర్రి, ఫాజుల్ నగర్, మర్రిపల్లి, హనుమాజీపేట, బాలరాజ్పల్లి ఉపాధ్యాయులు రేగుల శ్రీనివాస్, కనపర్తి శ్రీనివాస్, మహేష్, సంతోష్, రమేష్, జీవన్, సురేష్, రేపాక రవి, దుస్ సంతోష్ మొదలగు ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి విజయోత్సవాల్లో భాగంగా చెక్కపల్లి హై స్కూల్లో రూరల్ స్థాయిలో రకరకాల వివిధ స్కూళ్ళ నుంచి హై స్కూల్ విద్యార్థులు essay competition, renewable energy resources అనేటువంటి అంశం మీద ఎస్ఏ కాంపిటీషను, అలాగే చిత్రలేఖనం, డ్రాయింగ్ పోటీలలో పాల్గొనడం జరిగింది. ఈ పోటీలకు చాలా సమన్వయాన్ని చేసి బాగా కృషి చేసి రూరల్ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ విద్యాధికారి అయినటువంటి శ్రీ లోకిన్ కిషన్ గారు మరియు వారి టీము చాలా కృషి చేశారు. అందరినీ ఇక్కడికి వచ్చేటట్టుగా చాలా కృషి చేసి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ అయ్యేటట్టుగా చేశారు. అందుకు మేము వారిని అభినందిస్తూ, మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ పిల్లలందరూ కూడా ఇంకా భవిష్యత్తులో మంచి మంచి విజయాలు సాధించాలని, జిల్లా స్థాయిలో అలాగే రాష్ట్ర స్థాయిలో వీళ్ళందరికీ మంచి గుర్తింపు రావాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ముగిస్తున్నాను. Thank you.
నేడు రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు మనకు డిఈఓ గారి సూచనలు మరియు ఆదేశాల మేరకు రాజన్న సిరిసిల్ల జిల్లాలోని వేములవాడ రూరల్ మండలంలో 8 హై స్కూళ్ళు మరియు ఒక కేజీబీవీ నుండి వాళ్ళ వాళ్ళ హెడ్ మాస్టర్స్ యొక్క ప్రాతినిధ్యంతో చెక్కపల్లి జెడ్పీహెచ్ఎస్ హై స్కూల్లో నేడు ప్రజాపాలనలో భాగంగా రెన్యూవబుల్ ఎనర్జీ సోర్స్ అనే దాని మీద డ్రాయింగ్ పోటీలు మరియు వ్యాసరచన పోటీలో పాల్గొనడానికి వచ్చిన 8 స్కూళ్ళ పిల్లలకి టీచర్లకి, దీనికి సహకరించిన హెడ్ మాస్టర్లందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రజాపాలనలో ఇదొక అత్యద్భుతమైన మొట్టమొదటి ముందడుగు. పిల్లలందరినీ వారి యొక్క ప్రతిభను వెలికితీసి వీళ్ళను జిల్లా లెవెల్లో, జిల్లా స్థాయి నుండి రాష్ట్ర స్థాయి, రాష్ట్ర స్థాయి నుండి నేషనల్ స్థాయికి తీసుకెళ్ళడానికి మన రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ యొక్క విద్యా వ్యవస్థలో మార్పు ఇది. కాబట్టి మన రాష్ట్ర ప్రభుత్వంలో పనిలో భాగంగా నేడు ఇక్కడ ఈ యొక్క విధానాన్ని మేమందరం కూడా చేసినాం. దీని అందరికీ సహకరించినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరొకసారి దీనికి పిల్లలందరూ కూడా సన్నద్ధమై జిల్లా స్థాయి కూడా వెళ్ళే పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సబ్జెక్టు పరంగా వాళ్ళు ఇంకా ఎక్కువగా ప్రిపేర్ కావాలని కోరుకుంటూ ముగిస్తున్నాం. Thank you.